ప్రవీణ్ పగడాల గారితో కూడా అడుగుతున్నాను. మీరు చాలా ధైర్యంగా చాలా విషయాలు చెప్తూ ఉంటారు. ఈ ధైర్య సాహసాలతో ప్రభు పరిచర్యలో ముందుకు వెళ్తున్నారు. ఒకవేళ జరగరానిది ఏదైనా జరిగి మీ పైన భౌతికంగా లేకపోతే మీకున్న ఆర్థిక స్తోమతను విచ్ఛిన్నం చేసే విషయంలో కానీ ఏదైనా చేస్తే మీరు క్రైస్తవ విశ్వాసానికి దూరంగా వెళ్ళిపోయే అవకాశం ఏమైనా ఉందా?
అంటే ప్రాక్టికల్గా చెప్పాలి, ఉన్నది ఉన్నట్లుగా చెప్పాలి. బలహీనతలు వచ్చిన సమయంలో దేవునితో పోరాటం జరగటం జరుగుతుంది. నా జీవితంలో ముఖ్యంగా నాకు పుట్టిన ఒక్కగానొక్క పాపకు, ఆమెకు ఆరోగ్యరీత్యా కొన్ని ఛాలెంజెస్ వచ్చిన సమయంలో నేను బాగా కృంగిపోయాను. కృంగిపోయి కొన్ని సంవత్సరాల పాటు దేవునికి నాకు ఒక రకమైనటువంటి దేవునితో ప్రశ్నలు, దేవునితో పోరాటం అన్నది జరిగింది.
ఓకే. దేవునితో
పోరాటం అన్నది క్రైస్తవ జీవితంలో సహజం, కానీ దేవునితో పోరాటం, దేవుని దగ్గర సమాధానం తెచ్చుకోవాలి అన్న పోరాటం క్రైస్తవ జీవితంలో సహజం. కానీ దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిపోయేంత అలాంటి జీవితం క్రైస్తవ జీవితానికి చాలా దూరంగా ఉంటుంది. నా దేవుడు నా దేవుడు కాదు అని చెప్పుకోవటానికి నాకు తెలిసినంత వరకు ఈ జన్మకు అది జరగదేమో.
ఓకే.
ఎందుకు అనంటే ఆయన పిలిచిన,
జరగదేమో అంటున్నారు, దాంట్లో కొంచెం ఏమో అన్న దగ్గర కొంచెం వదిలిపెడుతున్నారు.
నేను ఎందుకు కొంచెం నేను ప్రాక్టికల్గా చెప్పాను. నా వరకు నేను బలహీనుణ్ణి, కానీ నన్ను నడిపించిన నా దేవుడు బలవంతుడు.
ఓకే. ఓకే.
నా వరకు నేను బలహీనుణ్ణి కాబట్టి ఏమో అని అంటున్నాను. నా చేతిలో బలహీనత ఉంది, కానీ నా దేవుడు గొప్పవాడు. మీరు అడిగిన ప్రశ్నలో ఇంకొక ఆంతర్యం నాకు అర్థమైంది ఏంటంటే, ఇప్పుడు మీరు ఇంత ధైర్యంగా ప్రజలను ఎదుర్కొని మాట్లాడుతున్నారు. ఒక పక్క అంటే క్రైస్తవ వ్యతిరేకులు ఎవరైతే ఉన్నారో క్రైస్తవ భావజాలాన్ని తప్పుడు భావజాలంగాను దేశద్రోహంగాను చెప్పేవాళ్ళు ఉన్నారు.
అవునండి,
అలాంటి వారికి ఎదురొడ్డి మాట్లాడుతున్నారు కదా.
మాట్లాడుతున్నారు.
మీకు ఇలాంటి సమయంలో ఏదైనా జరగకూడదు జరిగి, లేకపోతే ఏదైనా అవ్వకూడదు అయ్యి మీ కుటుంబానికో మీకో ఇలాంటి సమయాల్లో మీరు మీ
అంటే వాళ్ళు చేసేవన్నీ రెండే, ఒకటి ఆర్థికంగా దెబ్బ కొట్టడం కానీ, లేకపోతే ప్రాణం మీద
ప్రాణం తీయటం కానీ.
భౌతికంగా భౌతిక శరీరానికి, ఈ రెండిట్లో ఈ రెండు ఆల్రెడీ జరుగుతూ వచ్చాయి, కొత్త ఏం కాదు.
భౌతికంగా కానీ.
ఇక ముందు జరుగుతూ ఉంటాయి, అది కూడా కొత్త ఉండదు, అందులో కూడా సర్ప్రైజ్ ఏం లేదు.
ఓకే.
కానీ ప్రభు దయను బట్టి ఆయన నన్ను పట్టుకున్నంత వరకు, ప్రభు ఇంతవరకు బిబ్బు గారు చెప్పినట్లు నా చేతిలోనికి వచ్చిన వారిని ఎవడు విడిపించుకోలేడు అని ప్రభు అంటాడు యోహాను సువార్తలో. కాబట్టి నేను ఆయన చేతిలో భద్రంగా ఉన్నాను, నన్ను ఆయన నుంచి ఎవరు విడిపించలేరు. అందుకని పౌలు అంటాడు, ఎత్తైనను లోతైనను దేవదూతలైనను వస్త్రహీనతైనను దాన్ని ఏమంటారు, భోజనం లేకపోవటం, ఉండటం, కలిమి లేమి ఏది కూడా క్రీస్తు ప్రేమ నుండి
మిమ్మల్ని
వేరు చేయాలి.
మనల్ని వేరు చేయలేదు అని దేవుని వాక్యం చెప్తోంది.
వేరు చేశారు.
కాబట్టి ఆ దేవుడు చేసినటువంటి ఆ వాగ్దానముల మీద ఆధారపడి ఉన్నాం కనుక ఈ దేవుడు నా దేవుడు కాదు అని చెప్పే సమయము చనిపోయిన తర్వాత కూడా రాదు. ఎందుకంటే నిత్యత్వంలోనే ఉంటాం, ఆయనతో ఉంటాం.
ఆయనతో ఉంటాం. రైట్. మీరు చెబుతున్న ఆన్సర్లో మళ్ళీ కొన్ని ప్రశ్నలు వచ్చాయి.
అడగండి అడగండి.
అందుకని
ప్రశ్నోత్తరాల కార్యక్రమం.
ఎందుకంటే చాలామంది నేను ఎలాంటి దానికి పడిపోను, నేను ఒకవేళ మానవుడిని కాబట్టి ఎక్కడైనా పడిపోతే ప్రభువు నన్ను తిరిగి లేవనెత్తుతాడు, ఉన్నతంగా నిలబెడతాడు అనే ఒక వాక్యాన్ని పట్టుకొని మీరు చెప్పారు.
అవును.
కానీ ఈ మధ్యకాలంలో చాలామంది పడిపోయే వాళ్ళు కనబడతా ఉన్నారు. వాళ్ళని ప్రభువు వదిలేశాడని అంటారా?
పడిపోవటం అన్నది అంటే మనం ఎలాంటి పడిపోవటం గురించి మాట్లాడుతున్నాము అన్నది చూడాలి.
అంటే పేర్లు ప్రస్తావన అవన్నీ తర్వాత తీసుకొని ప్రశ్న అడుగు.
రైట్, అర్థమైంది.
మీరు ఇప్పుడు పడిపోతున్న వాళ్ళ సంగతి
బేసిక్గా మీరు ఏమడుగుతున్నారు అని అంటే ఈ ఒక క్రైస్తవ నైతిక జీవన విధానంలో నుండి తక్కువ అదే క్రైస్తవ నైతిక జీవన విధానంలో ఏదైతే మనం చెప్పామో అందరికీ, ఈరోజు అలా చేయటంలో వెనకబడిపోయే అవకాశం, వెనకబడిపోయేటటువంటి క్రైస్తవ జీవన విధానం.
అంటే మానవ రీత్యా నేను మానవుణ్ణి కాబట్టి నేను వీక్గా ఉన్నాను, కాబట్టి నాకు ప్రభు సహాయం చేస్తాడు తిరిగి నిలబడ్డానికి అన్నాడు. అంటే ఎవరైతే పడిపోయారో వాళ్ళని దేవుడు వదిలేశాడని అనుకోవచ్చా?
నేను అలా అనుకోను. నేను ఎలా దాన్ని ఆలోచిస్తాను అని అంటే, వారికి క్షమాపణ కోరుకోవటానికి అవకాశం ప్రభు ఇచ్చాడు.
అవకాశం ఉంది. ఓకే.
ఎవరైతే బలహీనులయ్యారో వారిని ప్రభు క్షమించటానికి రెడీగా ఉంటాడు. ఆయన క్షమాగుణము అన్నది మనకు నేర్పించాడు. కృపనిచ్చే దేవుడు. అంతేకాని వెంటనే మన పైన, మనుషుల పైన ఆయన తీర్పును తీర్చి మనల్ని తీర్పుకు లోను చేసి ఆయన ప్రేమ నుండి దూరపరిచేవాడు కాదు.
ఓకే.
ఆయన కృపనిస్తాడు, ఆయన క్షమాపణనిస్తాడు. కృపను క్షమాపణను ఇచ్చిన సమయంలో ఆ కృప నాకొద్దు, ఆ క్షమాపణ నాకొద్దు అన్నటువంటి పాశవిక, పాషండమైన, లేకపోతే దేవునికి తిరుగుబాటు చేసేటటువంటి మనస్తత్వం మనిషిలో ఉన్నంత కాలం ఆయన దేవుడిచ్చేటటువంటి కృపను, దేవుడిచ్చేటటువంటి సమాధానంతో కూడినటువంటి క్షమాపణను పొందకుండా ఉంటాడు.
ఓకే.
అది మనిషి రెస్పాన్సిబిలిటీకి సంబంధించిన విషయమే కానీ దేవుడు విడిచిపెట్టాడు అని చెప్పటానికి వీల్లేదు. చాలా మంది ఈరోజు అంటే పేర్లు తీయడం అవసరం లేదన్నారు మీరు కనుక పేర్లు తీయకుండానే
అంటే తప్పకుండా పేర్లు వస్తాయి, వాటి ప్రశ్నలు ఉన్నాయి. అయితే పడిపోయినప్పుడు దేవుడు వదిలేశాడా అనేదాన్ని నేను అడుగుతున్నాను.
అదే పేర్లు కరెక్ట్. కరెక్టే. పడిపోయినప్పుడు దేవుడు విడిచిపెట్టలేదు. పడిపోయినప్పుడు వారికి బహుశా నా ఉద్దేశంలో 1కి 2 సార్లు, 4 సార్లు, 5 సార్లు, 10 సార్లు పరిశుద్ధాత్మ దేవుడు గద్దించి ఉంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు వారిని ఆ పాపం పట్ల, నీతి పట్ల వారిని ఒప్పింపజేసి ఉంటాడు. కానీ వారు దాన్ని రిజెక్ట్ చేస్తూ, అంటే వాత వేయబడినటువంటి మనస్సాక్షిలాగా వాళ్ళు ఆ పరిస్థితికి దిగజారిపోవటం కారణంగా ఎన్నిసార్లు గద్దించినా కానీ వాళ్ళకు వినపడకపోవటం ద్వారా మూసిపెట్టి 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 లోపల పాసిపోతుంది.
అది ఓకే.
పాసిపోయిన సమయంలో ఒక్కసారిగా కంపు కొడుతుంది. ఇది నా జీవితంలో జరగచ్చు, ఎవరి జీవితంలో అయినా జరగచ్చు. కానీ ఎలాంటి కుళ్ళిపోయిన జీవితమైనా సరే ప్రభు తిరిగి వచ్చి, ప్రభువా నా క్షమాపణ నేను అడుగుతున్నాను, నన్ను క్షమించు అని కేవలము లిప్ సర్వీస్ అంటే నోటితో చెప్పటం కాదు, కానీ నిజమైన ఆత్మలో దాన్ని ఏమంటారు, నిజమైన మారు మనస్సు అనుభవం, లేకపోతే నిజంగా పశ్చాత్తాపం అన్నటువంటి అనుభవం. దీన్ని పాత నిబంధన గ్రంథంలో బూడిద పోసుకొని ఏడవటము, లేకపోతే గోనెపట్టులు కట్టుకొని ఏడవటము అన్నటువంటి ఎక్స్ప్రెషన్స్ ద్వారా చూపించారు. అలా చేయమని నేను చెప్పట్లేదు, అలాంటి ఎక్స్ప్రెషన్స్ ద్వారా చూపించారు. అలాంటి తీవ్రమైన మారు మనస్సు అనుభవానికి గురి అయితే ప్రభువు యొక్క కృప మనల్ని విడిచిపోతుంది, విడిచిపెట్టి వెళ్ళిపోతుంది అని నేను అనుకోను. ఆయన కృప నిత్యము నిలిచేది. ఆయన కృపను ఆనుకొని ఉన్నవారు తప్పు చేసి నన్ను క్షమించు ప్రభువా అని అడిగే మనసు, నోరు ఉంటే చాలు, ప్రభు వారిని స్వీకరిస్తాడు అన్నది నా అభిప్రాయం.